నమస్తే, welcome to our channel. నేను ఆదిత్య. nandamuri balakrishna సినీ జీవితానికి సంబంధించినటువంటి స్వర్ణోత్సవం వేడుకైతే మనం అందరం చూసాం. ఇప్పుడు ఆయన తనయుడు మోక్షజ్ఞకి సంబంధించినటువంటి ఒక వార్త అయితే నెట్టింట చక్కర్లు కొడుతుంది. అది కూడా డైరెక్టర్ ప్రశాంత్ వర్మ తనని సినిమాలోకి తీసుకురాబోతున్నారంటూ, తన ద్వారా తన డైరెక్షన్ లో ఎంట్రీ ఇవ్వబోతున్నట్టు ఒక వార్త అయితే వినిపిస్తుంది. మరి దానికి సింబాలిక్ గా ప్రశాంత్ వర్మ పోస్ట్ చేసినటువంటి ఎమోజీ అన్నట్టు కొంతమంది నెటిజన్లు అయితే మాట్లాడుకుంటూ ఉన్నారు. మరి ఈ అంశం గురించి మాట్లాడదాం. మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. సో సార్ అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, nandamuri balakrishna తనయుడు నందమూరి మోక్షజ్ఞకి సంబంధించిన అంశం ఈ మధ్య కాలంలో అక్కడక్కడ వినిపిస్తూనే ఉంది. మొత్తానికైతే డైరెక్టర్ ప్రశాంత్ వర్మ ఒక ఎమోజీ పోస్ట్ చేసి సింబా is coming అన్నట్టుగా పెట్టారు. సో మరి దీన్ని కంపల్సరీ బాలకృష్ణ గారికి తనయుడికి సంబంధించి అంటూ కొంతమంది నెటిజన్లు మాట్లాడుకుంటూ ఉన్నారు.
అవును అవును
మరి దీన్ని మనం ఏ విధంగా చూడొచ్చు? నిజంగా వాళ్ళకి రిలేటెడే పెట్టారంట ఈ ఎమోజీ?
నాకు తెలిసి ఇది ఖచ్చితంగా ఇది nandamuri mokshagna ఎంట్రీకి సంబంధించినటువంటి సంకేతంగానే మనం హండ్రెడ్ పర్సెంట్ చూడాలి. ఏదైతే ఆ రోజు తన యాభై ఏళ్ల ఆ స్వర్ణోత్సవం జరిగిందో ఆ వేడుకలో బాలకృష్ణ కూడా మోక్షజ్ఞ రాబోతున్నాడు అని చెప్పేసి ఆయన కూడా చెప్పారు. ఎవరి చేతుల్లో పెట్టబోతున్నారు మొట్టమొదటి సినిమాని అంటే మోక్షజ్ఞకి లాంచ్ చేసే డైరెక్షన్ ఛాన్స్ ఎవరికి ఇవ్వబోతున్నారంటే ప్రశాంత్ వర్మే. సో ఇది ఇది కూడా ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినటువంటి విషయం. సో హనుమాన్ అనే సినిమా వచ్చిన తర్వాత బాలకృష్ణ గారు కూడా డిసైడ్ అయిపోయారు. సో కరెక్ట్ తన తనయుడిని కరెక్ట్ లాంచ్ ప్యాడ్ ఎవరంటే ఎవరి చేతిలో పెడితే కరెక్ట్ లాంచ్ ప్యాడ్ అవుతుందని ఆయన అనుకున్నారంటే ప్రశాంత్ వర్మ. ఎందుకంటే గతంలో ప్రశాంత్ వర్మతో బాలకృష్ణ గారు పనిచేశారు ఒక యాడ్లో. సో ఆ సందర్భంగా ప్రశాంత్ వర్మ యొక్క టాలెంట్ కూడా ఆయనకు అర్థమైంది.
ఎస్,
హను దానికి అంటే ఆయన ఇదివరకు తీసిన సినిమాలు ఏవైతే ఉన్నాయో ఒక జాంబీరెడ్డిని తీసిన విధానం, సో జా జాంబీస్ అనేవి అసలు మనకు సంబంధం లేనిటువంటి విషయం. సో దాన్ని ఆయన కరోనాకి మిక్స్ చేసి ఆ జాంబీరెడ్డి అనే సినిమాని తీసి ఆయన ఎలా ప్రేక్షకుల్ని ఆయన ఆకట్టుకున్నారో మనకు తెలుసు. సో హనుమాన్ అనేది అదే టైంలో మహేష్ బాబు నటించినటువంటి గుంటూరు కారం సినిమా పోటీగా దాన్ని తీసుకొచ్చి అది వంద థియేటర్లో ఎనభై థియేటర్లు ఎనభై ఐదు థియేటర్లు గుంటూరు కారం ఉంటే ఈయన పదిహేను థియేటర్లకే సరిపెట్టుకున్నటువంటి వైనం మనం చూసాం.
తీసుకోవచ్చు.
కానీ సో కంటెంటే కింగ్ అనే విషయాన్ని ఆ తర్వాత సో అది ఆల్మోస్ట్ రెండు రెండు వందల కోట్ల పైనే వసూలు చేసి సో దాని స్టామినా ఏంటో చూపించింది.
ఎస్,
అంటే తన అమ్ముల పొదిలో ప్రశాంత్ వర్మ అమ్ముల పొదిలో అది ఒక అస్త్రం మాత్రమే హనుమాన్ అనేది. సో ఇంకా ఎన్నో ఉన్నాయి. సో అందుగురించే ఇప్పుడు మోక్షజ్ఞని తన చేతుల్లో పెట్టడం కరెక్ట్ అని చెప్పేసి nandamuri balakrishna భావించారు, నమ్మారు. సో ఇప్పుడు ఇక్కడికి వద్దాం. సో ఇక్కడ చూస్తే సింబా, సో మనకి కొన్నేళ్ల క్రితం వచ్చినటువంటి సింబా the lion king ఏదైతే ఉందో అది ఎంత పెద్ద విజయం సాధించదో తెలుసు.
Yes
అంటే మనందరికీ కూడా అది హాలీవుడ్లో డిస్నీ వాళ్ళు ప్రొడ్యూస్ చేసినటువంటి ఒక యానిమేటెడ్ ఫిలిం అయినప్పటికీ కూడా దాని ఒక లైవ్ యాక్షన్ సినిమాని ఎలా అయితే ఆదరిస్తారో అంతకు మించి ఆదరించారు. సో ఇప్పుడు సో ఆ సింబా అంటే ఒక యువరాజులు అంటాడు. సో మనకు తెలుసు ముఫాసా కొడుకు సింబా lion king ఆ కథలో.
yes
సో అట్లా సో ఇప్పుడు ఇక్కడ మనకి కనిపించే ఇక్కడ ఏదైతే ఉందో దీన్ని మనం ప్రశాంత్ వర్మగా అన్వయించుకోవాలి.
ఓకే
సో తను ఒక సింహం కొడుకుని, మనందరికీ తెలుసు సింహం అంటే ఎవరు గుర్తొస్తారు తెలుగులో?
Balakrishna
బాలకృష్ణనే. సో ఆయన చేసినటువంటి ఆ సింహ సిరీస్ అనుకోవాలి. నిజంగా సింహ అనే టైటిల్తోనే ఆయన సినిమా చేశారు, వీరసింహారెడ్డి చేశారు. సో ఏమైనా లెజెండ్లో కూడా మనకి సింహమే కనిపిస్తుంది. సో గతంలో కూడా అట్లా సమరసింహారెడ్డి చేసిన, నరసింహనాయుడు చేసిన ఎన్ని సింహాలు ఉన్నాయి ఆయన దాంట్లో. సో కాబట్టి సింహం కడుపును మళ్ళీ సింహమే పుడుతుంది అన్నట్టుగా ఈయన నేను ఒక లిటిల్ సింహాన్ని నేను మీకు ప్రజెంట్ చేయబోతున్నాను అని చెప్పేసి ఆ సంకేత రూపంలో ఈ స్టిల్ని ఆయన పెట్టి ప్రజెంట్ పెట్టేసి, పైగా ఏం పెట్టాడు ఇక్కడ, a new dawn is breaking at the P V C U, అంటే ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్లో ఒక కొత్త ఉదయం సో బ్రా రాబోతోంది అని చెప్పేసి ఆయన చెప్పాడు.
present చేయడం రాబోతుంది.
సో సింబా is coming అంటే సింబా అంటే ఎవరో కాదు, ఆయన దృష్టిలో మోక్షజ్ఞ. సో ఖచ్చితంగా మోక్షజ్ఞని అతను ఆ ప్రశాంత్ వర్మ ఎలా ప్రజెంట్ చేయబోతున్నాడు, తన సినిమాటిక్ యూనివర్స్లో ఏ క్యారెక్టర్ని మోక్షజ్ఞకి ఇవ్వబోతున్నాడు అంటే, చాలామంది గతంలో బాలయ్యే తను చెప్పిన మాటల్లో సో తను ఏదైతే ఆదిత్య త్రీ సిక్స్ నైన్ అనే సినిమా చేశారో దానికి సీక్వెల్గా సో ఆదిత్య త్రిపుల్ నైన్ అనే సినిమా చేయాలని ఉంది, తన కొడుకుతో చేయాలని అని చెప్పేసి అది మోక్షజ్ఞ ఫస్ట్ ఫిలిం కావాలనుకుంటున్నానని చెప్పి కూడా ఆయన తన ఆశాభావం లాంటిదని ఒకరు వ్యక్తం చేశారు. సో ఇప్పుడు బహుశా ఒకవేళ ఇది అలాంటి సైన్స్ ఫిక్షన్ సినిమా కాబోతా ఉందా, ఆదిత్య త్రిపుల్ నైన్ ఇదే కాబోతుందా అనేటువంటి ఒక సందేహాలు అనుకోండి, లేదంటే అలాంటి ఒక అభిప్రాయం కానివ్వండి, ఇప్పుడు బాలయ్య బాబు అభిమానుల్లో వ్యక్తమవుతా ఉంది. వాళ్ళు చాలా సంతోషంగా దీనికి వచ్చినటువంటి కామెంట్లు మనం చూస్తే కూడా మనకి అవి తెలుస్తూ ఉంటాయి.
సో చాలామంది కొంతమంది పెట్టారు. ఏదైతేనేమండి, అంటే దీనికి వచ్చినటువంటి కామెంట్స్ అవి కనుక మనం చూస్తే బాలయ్య బాబు అభిమానులు సో సో మోక్షజ్ఞకి ఒక పర్ఫెక్ట్ లాంచింగ్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి వాళ్ళు కూడా నమ్మకాన్ని వ్యక్తం చేస్తూ కామెంట్లు పెడుతున్నారు, స్వాగతిస్తున్నారు ఈ కాంబినేషన్ని. వాళ్ళు చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ప్రశాంత్ వర్మ సో తను యాక్చువల్గా హనుమాన్కి సీక్వెల్ చేస్తానని చెప్పేసి గతంలో ప్రకటించి ఉన్నారు. బట్ దాన్ని పక్కన పెట్టి సో ఇప్పుడు మోక్షజ్ఞని హీరోగా మనందరి ముందు ప్రజెంట్ చేయడానికి ఆయన నడుం బిగించేశారు ఆల్రెడీ. దానికి సంబంధించినటువంటి స్క్రిప్ట్ వర్క్ కూడా నడుస్తూ ఉంది, ఇప్పుడు శరవేగంతో నడుస్తూ ఉందని సమాచారం. అలాగే మోక్షజ్ఞ కూడా హీరోగా ఏవైతే హీరోకి ఏ లక్షణాలు అయితే కావాలో, హీరోకి హీరోగా చెయ్యాలంటే సో స్క్రీన్ మీద ఆ హీరోయిజం కనిపించాలంటే ఏమి అవసరమో అవన్నిటినీ కూడా ఆయన అందులో ట్రైనింగ్ తీసుకుంటున్నాడు.
Yes
అంటే మనకు తెలుసు, మన తెలుగు ఆడియన్స్ కోరుకునేది హీరో అంటే డ్యాన్సుల్లో ఎరగదీసేయాల, Fights అదరగొట్టేసేయాల, Dialogues దున్నేసేయాల.
hero. Yes. Dialogues.
So పైగా ఏంటంటే నందమూరి వంశం అనేది డైలాగ్స్కి ఎంత పేరు ప్రఖ్యాతులు వహించిందో ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి మనం చూస్తూనే ఉన్నాము.
Yes.
సో హరికృష్ణ గారు కూడా ఆయన చేసిన తక్కువ సినిమాలే కావచ్చు, కానీ ఆయన పవర్ఫుల్ వాయిస్ ఎలా ఉంటుందో మనం సినిమాలో చూసాం.
Yes.
ఆయన చేసినటువంటి ఒక సీతయ్య కానివ్వండి, ఒక టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్ కానివ్వండి, అలాంటి సినిమాలు, ఈవెన్ లాహిరి Lahiri లాహిరిలో కానివ్వండి, ఇంకా బాలయ్య సంగతి చెప్పేదే ఉంది.
Yes.
సో అలాంటి సో ఎటు తిరిగి వాళ్ళకి వాళ్ళకి బాగా పట్టు ఉన్నటువంటి అంశం ఏదైనా ఉంది అది డైలాగ్ డిక్షన్. సో ఖచ్చితంగా అందులో కూడా మోక్షజ్ఞ తను ఆల్రెడీ ట్రైన్ అయ్యే ఉంటాడు. అంటే సహజంగా వచ్చిన దానికి మరింత మెరుగులు దిద్దుకునే ఉంటాడు. ఫైట్స్ ఆల్రెడీ తను ట్రైనింగ్ అయ్యాడు, అలాగే డ్యాన్సులో కూడా శిక్షణ పొందాడని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. తన ఫిజిక్ కూడా చాలా వరకు మారిపోయింది.
Yes.
ఇంతవరకు బొద్దుగా కనిపించేవాడు ఇప్పుడు కొంచెం దృఢంగా తయారయ్యాడు, సన్నగా అంటే కొంచెం దృఢంగా తయారయ్యాడు.
సన్నగా. Yes.
సో ఖచ్చితంగా ప్రశాంత్ వర్మ సింబాని మన ముందుకి, అంటే మోక్షజ్ఞ అనే సింబాని త్వరలోనే మన ముందుకి తీసుకురాబోతున్నాడు అని చెప్పేసి మనం ఆశించవచ్చు. అలాగే అది చాలా పెద్ద విజయాన్ని సాధించి ఏదైతే తండ్రి తండ్రిగా బాలయ్య బాబు కోరుకుంటున్నాడో తన కొడుకు గొప్పగా లాంచ్ కావాలి, అది బ్లాక్ బస్టర్ కావాలని ఖచ్చితంగా ప్రశాంత్ వర్మ చేతిలో పెడితే అది జరిగి తీరుతుందని చెప్పేసి అందరూ అభిమానులు కూడా ఆశిస్తున్నారు.
Let us see ఎప్పుడు ఆ సినిమా వస్తుంది, ఏంటి, ఎలా మన ముందు ప్రజెంట్ చేయబోతున్నాడు అనే దానికి సంబంధించి మళ్ళీ వాళ్ళిద్దరి కాంబినేషన్ అఫీషియల్గా అనౌన్స్మెంట్ వచ్చి సో ఫస్ట్ లుక్ వస్తే అప్పుడు చాలామందికి చాలా సమాధానాలు లభిస్తాయి. సో అంతవరకు వెయిట్ చేసి చూద్దాం.
ఎస్, సో ఇప్పుడు ప్రశాంత్ వర్మ పోస్ట్ చేసినటువంటి పోస్ట్ ఆధారంగా సార్ చెప్పిన మాటలన్నీ ఆధారంగా తీసుకున్నట్టయితే డెఫినెట్ గా nandamuri mokshagna ఎంట్రీ ఇవ్వబోతున్నారు అన్నట్టు మనకు కూడా అర్థమవుతుంది. కాబట్టి సో డెఫినెట్ గా ఆయన ఎంట్రీ వాళ్ళ తాతగారికి ఏ విధంగా అయితే మంచి సక్సెస్ లో ఉన్నారో, వాళ్ళ ఫాదర్ ఏ విధంగా అయితే మంచి సక్సెస్ లో ఉన్నారో, సో ఈయనకు కూడా అలాంటి విజయాలు వరించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను sir. Thank you and thank you so much sir.
Thank you.